ఇక ఏదేమైనా మన పెద్దోళ్ళు ఒకటి అంటారు మాట, పెళ్లి చేసుకొని చూడు ఇల్లు కట్టి చూడు అని కదా. వాళ్ళు అన్న మాట మనకు సద్దన్న మూట కాబట్టి కట్టబడి రెక్కలు ముక్కలు చేసుకొని నాలుగు రాళ్ళు కూడబెట్టుకొని మొత్తానికైతే హైదరాబాద్లో ఒక ఇల్లును కొందామని పిలానేసి పైసలన్నీ దాచుకునేవి తీసుకుపోయి పోసి ఒక ఇల్లును కొంటాం కదా. తర్వాత HYDRA పెద్ద అధికారులు వచ్చేసి ఏ చెరువుల మీద కట్టిల్లు ఇల్లు నాట్ నికలని చెప్పి మొత్తం కూలగొడితే ఎట్టుంటుంది? గసొంటి విషయాలల్లో జాగ్రత్తగా ఉండుండ్రు అని చెప్పి HYDRA పెద్ద ఆఫీసర్ చెప్పిన మాట ఇప్పుడు ప్రతి ఒక్కరిను సాకు గురయ్యేటట్టు చేస్తున్నది. మరి పెద్ద సారు చెప్పింది ఏమో HYDRA ముచ్చట అంటారా? వార్త తెచ్చిన కదా, చూద్దాం పాండ్రి. ఇక Hyderabad అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేశంలో మెట్రోపాలిటన్ నగరాలల్లో ఈ Hyderabad కూడా ఒకటి. ప్రపంచంలో చాలా పెద్ద మహానగరాలల్లో 41వ స్థానంలో ఉన్నదయ్యా మన Hyderabad. ఇక రోజు రోజుకు Hyderabad నగరం విస్తారంగా పెరుగుతూనే ఉన్నది. అటు IT, pharma, tech రంగాలల్లో రాష్ట్ర రాజధాని దూసుకుపోతున్నదయ్యా ముందరి వరుసల. ఇక ఈ క్రమంలో హైదరాబాద్లో ఇల్లులు కొనుక్కోనీకే, ప్లాట్లు కొనుక్కోనీకే చాలా మంది బగ్గనే ఆసక్తి చూపుతుంటారు కదా. ఇక ఇంకోవైపు రియల్ ఎస్టేట్ రంగం కూడా క్రమంగా పుంజుకుంటున్న ముచ్చట్లల్లో హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఇల్లులను, ప్లాట్లను కొనుగోలు చేసే తీరుగా ఆలోచనలు చాలా మంది గట్టిగానే చేస్తున్నారట. ఇక ఈ క్రమంలో HYDRA పెద్ద అధికారి ఉన్నాడు కదా సారు, ఆ కీలక సూచన చేసిండయ్యా. ఇక Hyderabad చుట్టుముట్టు ఏరియాలల్లో ఇల్లు గాని ప్లాట్లు గాని ఏదైనా కొనుక్కుందామనే చూసేదానికంటే మొదలు 1కి 4 సార్లు పత్రాలను పురాగా చెకింగ్ చేసుకుని వర్కౌట్ అనిపిస్తేనే కొనుక్కోండి, అన్ని ఆశ చూసి అడిగేయండి, అనవసరంగా పైసలు కట్టి బొక్కబొర్లా పడకుండ్రని చెప్పి HYDRA కమిషనర్ అయినటువంటి ఏవి రంగనాథ్ సార్ సూచనలు జారీ చేసిండయ్యా. హైదరాబాద్ ఇల్లు గాని ప్లాట్లు గాని మీరేమన్నా కొనుక్కోవాలనిపిస్తే 1కి 2 సార్లు ఫైళ్లను తిరగేసుకొని పత్రాలు పక్కాగా ఉన్నాయా లేవా, లేదంటే మన హైదరాబాద్లో కొన్న జాగా ఆక్రమణలకు గురైన భూమిలో గాని ఏమన్నా ఉన్నదా, మనం కొంటున్న అపార్ట్మెంట్లు కూడా 1కి 2 సార్లు తర్జుమా చేసుకొని సర్కారు పరిధిలో ఉన్నదా లేకపోతే ఏమన్నా అవకతవకలు ఉన్నాయో చూసుకొని కొనుక్కోండి, బిల్డర్లను నమ్మి మోసపోకుండ్రయ్యా అని HYDRA commissioner AV Ranganath sir clear cut గా చెప్పుకుంటూ వచ్చిండు. మీరు ఉన్న ఇల్లులు అక్రమంగా నాలాల మీద నిర్మాణం చేసిందా లేదా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలన చేసుకోండి, తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వ ఆదేశాల ఆధారంగా అటువంటి ఆస్తులను కూల్చేస్తామని క్లియర్ కట్ గా చెప్పుకుంటూ వచ్చిండు. ఇక ఇంకోవైపు హైదరాబాద్ లో నాలాల ఆక్రమణలకు సంబంధిక చేసి ప్రజావాణి కార్యక్రమంలో దగ్గర దగ్గర నాకు 47 పిటిషన్ల దాకా వచ్చినాయని చెప్పి HYDRA ఆఫీసర్లు ఓ ప్రకటనలో చెప్పుకుంటా వచ్చిండ్రు. భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రమాదాలను తగ్గించడానికే కూడా రానున్న రోజులల్లో పూడిక తొలగింపు, ఆక్రమణల నిరోధక కార్యకలాపాలు ఏకవంతం కానున్నట్లు క్లియర్ కట్ గా చెప్పుకుంటూ వచ్చిండయ్యా HYDRA పెద్ద సారు. ఎందుకు వచ్చిన తిప్పలు, కొనే ముందు 1కి 4 సార్లు చెకింగ్ చేసుకుంటే సరిపోయే కదా. ఇక తొందరపడి మనం ఏదో అడ్డెబుడ్డెగాడు చెప్పిండు కదా జాగా మంచిగున్నది, స్కూల్ కు దగ్గర ఉంటది, ఆఫీస్ కు సెంటర్లు ఉంటది అనుకున్నామంటే శివరాఖరికి అన్ని ఓడగొట్టుకుని నెత్తి మీద గుడ్డేసుకునేది మనమే కాబట్టి 1-2 సార్లు హైదరాబాద్ లో ఇల్లులు కొనేటప్పుడు తస్మాత్ జాగ్రత్త, పత్రాలన్నీ పక్కగా చూసుకోండి అయ్యా అని అంటున్నారు HYDRA ఆఫీసర్లు.